కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కుంకునూరు గ్రామంలో లక్ష ఎనభై వేలు నగదు, నాలుగు తులాల బంగారం, పది లక్షల విలువ గల పత్రాలు దోపిడీ జరిగింది. వివరాల్లోకి వెళితే కుంకునూరు గ్రామానికి చెందిన తలారి శేఖర్ దంపతులు నెలన్నర క్రితం పత్తి పంట అమ్మి అమ్మిన నగదు, నాలుగు తులాల బంగారం, పది లక్షల విలువ గల పత్రాలు ఇంట్లో బీరువాలో పెట్టి ఇంటికి తాళాలు వేసి తెలంగాణ వలసకు వెళ్లారు. నిన్న రాత్రి పన్నెండు గంటలకు తన గ్రామానికి చేరుకున్నారు. అనంతరం తన ఇంటికి వెళ్లి తాళాలు తీయగా తన ఇంట్లో ఉన్న రెండు బీరువాలు తెరిచి ఉండటం చూసి వెంటనే బీరువాని తనిఖీ చేయగా బీరువాలో ఉన్న డబ్బులు, బంగారం, పది లక్షలకు సంబంధించిన ట్రాన్స్ఫర్ నోటు చోరీ జరిగిందని తెలిపారు.
చేసినారు.
బడారా స్కూల్ డ్రైవర్లు మొత్తం ఆడారు.
ఇంకా మాన్సినారు.
మాటలు వచ్చి మాట్లాడిపోయినాడు. అమ్మ సరిపోయిప మా అమ్మ మళ్ళీ వచ్చి రెండు మాటలు బుడ్డీలు తెచ్చి దండి తాపి నన్ను ఈ పని చేసినారు.
ఎవరమ్మా వాళ్ళు?
ఈ ఊరోళ్ళేనా వాళ్ళు?
యా ఊరు? యా ఊరు వాళ్ళు?
మరిది కొడుకు
ఏ ఊరు?
ఈ ఊరే సార్,
ఈ మీ ఊరేనే?
వాళ్ళు
ఉంగునూరు
కుంకునూరా? నీ పేరేం పేరు?
తలార్లు వచ్చినాయి.
తలారి లక్ష్మి.
ఎన్ని రో ఎన్ని రోజుల క్రితం అయింది? ఎన్ని రోజులు అయింది నీకు తాపిని ఇది చేసి?
నెల దాటిపోయి
నెల ఉంటుందా?
నెల దాటిపోయినా మరి
అంటే నీకు ఎప్పుడు తాపినారమ్మా?
ఆ మాస ఐదు రోజులు ఉంది సారు. తాపినప్పుడు ఆ సీతమాస తాపినారు. అది ధ్యాస లేదు నాకు, మతికి లేదు. ఒక ఒక భగవంతుడు ఉన్నాడు, బతికి లేదు, ధ్యాస లేదు, పడిపోయినాను. వాళ్ళు ఆ పని చేసుకునేరే పోయారే. నాను బీగం ఇల్లాలు వచ్చి కోట్లు వచ్చి బీగం తెరిచి చూపించారు లేదు సారు. వాళ్ళు తప్పనిస్తే ఇంకెవరు ముట్టరు ముట్టరు సార్.
ఎవరు ముట్రా?
మరి ఎవరు
వాళ్ళ పేరేం పేరు?
రారు.
ఏం పేరమ్మా వాళ్ళ పేరు?
మలకార్జున
మల్లికార్జున. ఇంకెవరు?
సద్దిపప్పు రంగన్న
సద్దిపప్పు రంగన.
రంగు సమాంతం.
ఆహా.
సర్లే, ఓకే రైట్.
కుంకు.
నా పేరు శ్రీరాములు, మాది కుంకునూరు గ్రామం, దేవనకొండ మండలం. మేము వలస పోయింటే ఇంట్లో దొంగతనం జరిగింది.
ఉమ్. ఎన్ని రోజులైంది మీరు వలస పోయి?
నెలన్నర అయింది.
అవునా, ఏం దొంగతనం జరిగింది?
అదే బంగారు, డబ్బులు, పత్రాలు.
ఉమ్, ఉమ్.
డబ్బులు ఎంత పోయినాయి?
డబ్బులు లక్ష ఎనభై వేలు పోయినాయి.
బంగారు?
బంగారు నాలుగు తులాలు సార్.
పత్రాలు అంటే ఏం పత్రాలు?
అదే కాగితాలు రాసినవి.
అవును, ఏంటి ఏంటి రాసినారు?
వడ్డీకి ఇచ్చింది సార్.
ప్రామిసర్ నోట్లా?
పాన్సార్ నోట్లు.
అంటే మీరు వలస పోయినారు కదా, వలస పోయేటప్పుడు ఆ డబ్బుల్ని మీరు బ్యాంక్లో పెట్టుకోవచ్చు కదా, ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు?
అవును సార్. మేము ఇల్లు కట్టేయాలని మరి తర్వాత రావాలని తొందరగా మేము పోయేటప్పుడు అమ్మినాము, పోయినాం సార్.
ఉమ్,
టైం లేదు లేకపోయింది.
ఉమ్,
ఏందమ్మా ఏం పోయినారు?
పత్తి సార్, పత్తి పట్టిగా పట్టిగానే ఉంది.
పత్తి సార్,
పత్తి డబ్బులా?
ఉమ్,
పత్తి డబ్బులు.
పత్తి డబ్బు.
ఉమ్, ఉమ్.
ఆహాహా. పత్తి డబ్బులు అమ్మిపోయినారు. ఏ ఊరు పోయినారు మీరు?
మీ
మేము తెలంగాణ పోయినాం.
ఉహు.
తెలంగాణకి. ఎన్ని రోజులు పోయి?
పోయిన నెలన్నర అయింది.
నెలన్నర అయిందా?
నెలన్నర అయింది.
మీరు ఎప్పుడు చూసుకున్నారు?
నెలన్నర. మేము ఇవాళ నైట్ వచ్చి పన్నెండు గంటలకు చూసినాం నిన్న నైట్.
నిన్న నైట్. ఉమ్. మీకేమన్నా అనుమానాలు ఉన్నాయా?
ఎవరి పైన
అనుమానాలు మా అమ్మ చెప్పింది సార్.
ఉమ్.
ఏం ఎవరి పేరు చెప్పినారు?
రంగస్వామి, వడ్డీ రంగస్వామి, మళ్ళీ మల్లికార్జున,
మళ్ళీ ఏ ఊరు వాళ్ళు?
ఈ ఊరే సార్, కుంకునూరే.
కుంకునూరు అంటే
ఇదే గ్రామానికి చెందిన వాళ్ళనే?
మా చిన్నాన్న కొడుకు, వడ్డీ వాళ్ళ పిల్లవాడు.
ఉమ్. అంటే ఏమన్నా మీకేమన్నా పాత కక్షలు ఏమన్నా అట్లా ఏమన్నా ఉన్నాయా?
ఏ ఖర్చు గిచ్చి అయితే ఏం లేదు సార్.
మరి మీ అదే మీ ఇంట్లో డబ్బులు ఉన్నట్లు వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
మా మా అమ్మ చెప్పి అది చేసింది.
ఉం. ఆ, మీ ఇంట్లో డబ్బులు బంగారు ఉన్నది అన్నట్లు వాళ్ళకి ఎలా తెలుసుంటుంది?
మా అమ్మ తెలుసు, ఆ అమ్మాయి
ఉహు.
ఆమెకి మందు తాపింది.
చెప్పి అన్నీ చేపించింది సార్.
మీ అమ్మ చేపించిందే దొంగతనం కూడా?
మా అమ్మాయి చేపించింది. అవు మొత్తం ఆడ కట్ట మీదే నీళ్ళు తెచ్చిపోసుకోలేక అంటే ఈడే ఇడిచినాము.
వండుకునిందంతా ఇంక
రూమ్ కూడా సపరేట్ కట్టించినాము అక్కడ.
ఉం.
అటు నీళ్ళు నన్ను ఎత్తుకొచ్చుకునేదని అంటే ఈడ తెచ్చి పెట్టి పెట్టి ఇడిచిపోయినాము.
ఉం.
ఆ పని చేపించింది.
ఈడే వచ్చి ఉండి అట్లా చేసింది.
చేశారు ఆవిడకి. ఇంకా
ఆయన ఆమెకి మందు తాపి
ఉం.
మందు తాపి నాలుగు బుడ్డిలో ఏమో తాపినారు, తాపి ఆ పని చేసినారు.
ఉం. ఉం.
ఇప్పుడు ఎవరు వచ్చిండ్రంటే వాళ్ళ లోటే వచ్చింది, ఎవరు వచ్చిలేరని చెప్తుంది.
ఇక్కడ ఉం.
చెప్పు.
జరిగింది అమ్మ ఇట్లా అదే మాట చెప్తుంది.
మా అమ్మని అడిగితే కూడా అదే మాట చెప్తుంది.
ఉం.
నానైతే నాకు తాపి ధ్యాస లేదు, తాగి రెండు నాలుగు మూడు నాలుగు నొప్పి లేదు, పోయింది అంటానని చెప్పింది.
ఉం. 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 ఉం.
వాళ్ళ మీద ఒకటి గుమ్మ మాకు ఇంకా
ఆ.
వాళ్ళిద్దరి మీద
ప్రాన్సర్ నోట్లు ఎంత విలువ చేస్తాయమ్మా?
పది లక్షలు సార్.
పది లక్షలు.
పది లక్షలు ఉంది.
పది
ఉం.
యాభై వేలు ముప్పై వేలు లక్ష రూపాయలు జరిగింది.
లక్ష రూపాయలు.
ఉం.
అవి మరి అట్లా పుడుకోవాలి అమ్మ ఇచ్చిన
అది
కానీ అవి కూడా ఎత్తుకోమేను,
ఉం.
అవి ఏం చేస్తారు దాని మీద?
అవి ఏం చేస్తారో అక్కడ.
అవే ఎత్తుకోమే, పంచారు లోట్లే ఎత్తుకోమే.
ఉం.
అవి ఇంకెవరికి ఇస్తే ఈ కదా చెక్కన అని
బా
ఎవరు రాలేరు
మామ
పోలీసులు వచ్చారనా?
సార్, ఇంతకు కూడా ఎవరు రాలేరు అంటారు.
ఎస్ఐ వచ్చినాడు, చెకింగ్ సరి తీసుకుంటున్నాము, ఏమీ ఇబ్బంది లేదు
ఆ, ఏమన్నారు? ఆ. ఏమన్నా డాక్స్ కార్డు ఇవన్నీ ఏమన్నా తీసుకొస్తా అన్నారా?
అన్నాడు.
ఉం.
అవి పైన అవి ఏలు ముద్రల వల్ల తీసుకున్నాడు, పోయినాడు.
ఉం.
వాళ్ళని పట్టుకొని పోయినాడు, మా తమ్ముళ్ళని కూడా
పట్టపది పడతారు, ఆడ పడతారు.
తీసుకున్నారా?
పట్టుకొని పోయినాడు.
ఉం. సరే.
ఇంకొక అబ్బాయి అయితే గోనబాయి చేరాడా,
ఉం.
ఆ అబ్బాయి అయితే దొరికితే
నువ్వు కూడా పడతారు.
ఉం.
దానికి సరిపోతుంది.
సరే.
చదువు.